RGR 9 NEWS కి స్వాగతం.
బియ్యం మాయంపై సిబిసిఐడి విచారణ జరపాలని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ డిమాండ్. కర్నూలు జిల్లా ఆదోనిలో అక్రమ బియ్యం మాయం సంఘటన పైన సిబిసిఐడితో విచారణ జరిపించాలని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ డిమాండ్ చేశారు. రెవెన్యూ, పోలీస్ శాఖ, సివిల్ సప్లై డైరెక్టర్ ఆధ్వర్యంలో అక్రమ బియ్యం 1800 సంచులు సీలు వేసిన గోదాం నుంచి రాత్రికి రాత్రే సీలు తొలగించి బియ్యం మాఫియా దోచుకొని వెళ్లడం పైన సమగ్ర విచారణ జరిపి నిందితులు ఏ పార్టీ వారైనా కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర ఆహార పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ ఓడరేవులో తనిఖీ చేసినప్పుడు దొరికిన అక్రమ బియ్యం కాకినాడ నుంచి వచ్చినవి కాదని, మన రాష్ట్రంలో నుంచే అక్రమ బియ్యం ముఠాలు తరలించిన బియ్యమని ఆయన స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేదల కోసం బియ్యం సరఫరా చేస్తే ఇలా ఆ బియ్యాన్ని పేదల నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి అక్రమంగా బియ్యాన్ని అమ్ముకొని లక్షలు అక్రమ బియ్యం ముఠాలు అక్రమార్జన చేస్తున్నాయని ఆయన స్పష్టం చేశారు. అధికారుల సమక్షంలో గోదాంలో ఉంచి తాళం వేసుకొని సీల్ చేసిన 1800 బియ్యం సంచులను గోదాముల నుంచి దొంగల్లా రాత్రికి రాత్రే తరలించడం పైన రెవెన్యూ, పోలీసు యంత్రాంగాలకు మాఫియా ముఠాలు సవాలు చేయడమేనని ఆయన స్పష్టం చేశారు. ఇలాంటి సంఘటన ఆదోనిలో ఎప్పుడూ జరగలేదని, అధికార యంత్రాంగం ఈ సంఘటనను వదిలిపెడితే మాఫియా ముఠాలు రెచ్చిపోయి మరెన్నో అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి వెంటనే సిబిసిఐడితో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ డిమాండ్ చేశారు. ఈ సంఘటన పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు లేఖలు రాస్తానని ఆయన స్పష్టం చేశారు.
ఇటీవల రాష్ట్రంలో ఈ మన ఏదైతే బియ్యం పేద ప్రజల కోసం నరేంద్ర మోడీ గారు ఉచిత బియ్యం ఇస్తున్నారో ఆ విషయంలో నాదెండ్ల మనోహర్ గారు స్వయాన కాకినాడలో పట్టుకున్నారు. కాకినాడలో పట్టుకున్నారు, ఒక షిప్ పట్టుకున్నారంటే అది కాకినాడలో తయారైన బియ్యం కాదు, రాష్ట్రం నుంచి మొత్తం తోలిన బియ్యం అది. ఆ భాగంలో ఆదంలో కూడా ఒక వింత జరిగింది. ఆయన మునుస్వామి నాయుడు గారు సివిల్ సప్లై డైరెక్టర్ అయినా ఆయన స్వయాన విజిట్ చేసినారు. విజిట్ చేసినప్పుడు 2000 సంచులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది పత్రికా విలేకరుల సమక్షంలో. మళ్ళీ ఉదయం పోయే లోపల 2000 సంచులు లేవు, అది కేవలం 170 108 అని చెప్తున్నారు. మళ్ళా ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే స్వయాన టీడీపీకి సంబంధించిన డైరెక్టరే ఆయన పథకాలు ఇది. ఆయన పోతూ పోతూ సర్టిఫికెట్ ఇచ్చిపోయినాడు. వాళ్ళు చేయరు, వైఎస్ఆర్ వాళ్ళు చేస్తారు. అయ్యా, ప్రభుత్వం మీరు పెట్టుకొని, ఎన్డీఏ గవర్నమెంట్ పట్టుకొని వైఎస్ఆర్ మీద దొబ్బడం అనేది మంచి సాంప్రదాయం కాదు. అది ఒకవేళ వైఎస్ఆర్ చేసింటే మీరు ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేసి పట్టుకోండి. మీరు స్వయాన చూసినారు, చూసిన తర్వాత కూడా మీరు విచిత్రంగా మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. మీ మాటలు ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో అవినీతి లేని ప్రభుత్వం పరిపాలన చేస్తామని చెప్తున్నారు. ఒక పక్క ఆయన లోకేష్ కూడా కృషి చేస్తున్నారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. పైన ఎన్డీఏ గవర్నమెంట్ వీరికి ఆశీర్వాదము ఇస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. అయితే పేద ప్రజలు ఇచ్చిన బియ్యం ఉదయం కల్లా ఈ మాయం కావాలంటే ఇది చాలా ఎత్తైన ఒక కుట్ర జరిగింది. ఇది దీనిపైన సిబిసిఐడి ఎంక్వైరీ చేసి అసలైన ముద్దాయిలు ఎవడు ఉండదో వాళ్ళందరినీ పట్టుకొని ఛార్జ్షీట్ చేసి పీడీ యాక్ట్ని ఉపయోగించాలని చెప్పి నా డిమాండ్. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.